గురుదేవ శుక్రాచార్య, మీ ముందే ఇలా అవుతున్నా మీరు మౌనంగా ఎలా ఉంటున్నారు? దీన్ని మీరు ఎలా అంగీకరిస్తారు?
మీలాగే మీరంతా మా శిష్యులు అసురులపై జరిగిన అరాచకాలని చూస్తూ మౌనం వహించినట్లే జరిగిందంతా మంచిగే జరిగింది. ఈనాటి నుండి స్వర్గం పాతాళం రెండింటిపైన అసురుల ఆధిపత్యమే సాగుతుంది. విశ్వంలో స్వర్గం అలాగే పాతాళంకు భేదమే నశించిపోతుంది.
అసుర నాయక శుంభ.
అయ్యయ్యో గణేశ, నేను మీ ఇద్దరిని మర్చిపోయాను. <laughs> ఏ గణేశ, ఏం సేనాపతి కార్తికేయ, కడుపు నిండా తిన్నారా లేదా? ఎందుకంటే మీకు మా దయ ఉంటే తప్ప ఏమీ లభించదు. ఇదిగో మీ దేవేంద్రుల వారు సర్వస్వం పోగొట్టుకున్నారు. <laughs>
ఈ సరికొత్త అసుర మహానాయకుడు ఇంతటి మూర్ఖుడని నేనేమాత్రం ఊహించలేదు గణేష.
అసుర మహానాయకుడినే మూర్ఖుడనే అంత ధైర్యం ఎలా వచ్చింది నీకు?
అరే, మూర్ఖుణ్ణి మూర్ఖుడనక ఇంకేమంటారు? దీనికి ధైర్య సాహసాలతో సంబంధమేముంది?
మీరేం చెప్పాలనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి.
అలాగే మీకు వివరంగా చెప్తాను వినండి. ఇంద్రాసనంపై అధికారం పొందగానే ముందు వెనుక మర్చిపోయారు. అందుకే ఇంద్రుడి దగ్గర పనంగా పెట్టడానికి ఏమీ మిగల్లేదు.
ఈ గణేశుడు ఇలా అంటున్నారంటే ఇంకా దేవేంద్రుడి దగ్గర ఏమేమి మిగిలుంటాయి?
ఇంకా ఈ ఆట పూర్తి కాలేదు అసుర మహానాయక శుంభ. ఆడాల్సిన ఆటలు ఇంకా చాలా ఉన్నాయి.
తన దగ్గరేం లేదు, అన్నీ పోగొట్టుకున్నారు. నేను మీ దేవతల నుండి సర్వస్వాన్ని స్వంతం చేసుకున్నాను. అయినా అవన్నీ మీకెలా తెలుస్తాయి? అందుకే మిమ్మల్ని భోజనానికి కూర్చోబెట్టాం. <laughs>
మీలోని అజ్ఞానం నన్ను ఆశ్చర్యచకితుణ్ణి చేస్తుంది శుంభ. నిజానికి మా సామర్థ్యం గురించి ఏమాత్రం తెలియదు. ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికే నేను గాని నా తమ్ముడు గణేశుడు గాని ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు.
మాకిక్కడ జరిగిందంతా తెలుసు. దేవేంద్రుడు జూదం మత్తులో పడి ఐరావతం, కల్పవృక్షం, చివరికి కోరిన తీర్చే కామధేనువుతో పాటుగా తన ఇంద్ర పదవిని కూడా పోగొట్టుకున్నారు.
ఓహో, అన్నీ తెలుసుగా మీకు. అయితే చెప్పండి, దేవతల రాజపదవే పోగొట్టుకున్నాక ఇంకేం మిగిలింది ఈ ఇంద్రుడి దగ్గర? అతని మూర్ఖత్వం తప్ప. మా దురదృష్టం, పదే పదే ఓడిపోతూనే ఉన్నాం, ఓడిపోతూనే ఉన్నాం. <laughs> తను మాకు మిత్రుడు కాదు, <laughs> తను అసురులకు పరమశత్రువు.
ఈ దేవతలు మేం చెప్పింది చేస్తూ పడుండాల్సిందే. <laughs> అసుర మహారాజా, వీళ్ళిద్దరూ చెబుతున్నది నిజమే అనిపిస్తోంది. ఈయన శరీరంపై ఇంకా ఆభరణాలున్నాయి కదా.
అవే మిగిలాయి వారి దగ్గర. వాటిని కూడా సొంతం చేసుకుంటేనే మనం గెలిచినట్టు. ఇప్పుడు యమలోకానికి వెళ్ళి ఈ ఆభరణాలనేం చేసుకుంటారు?
దేవతలను ఇంతగా అవమానిస్తున్నప్పటికీ కానీ పార్వతీ నందనుడికి చీమ కుట్టినట్టు కూడా లేదా? లేదు. తన స్థిరత్వం, తన వెనుక ఏదో రహస్యం ఉంది. ఎలాంటి రహస్యం అది?
చెడు చేసినప్పుడు దేవతలకైనా తగిన ఫలితం అనుభవించక తప్పదు. ఇంకా నువ్వు ఒక అసురుడివి శుంభ. నీ శక్తిని మేధస్సుని చూసుకొని ఎంత విర్రవీగుతున్నావో అంతకంతా అనుభవిస్తావు.
ఏయ్, ఎందుకలా గుడ్లిర్మి చూస్తున్నావు? నా సమయాన్ని వృధా చేయవద్దు. నా ప్రశ్నలకు సమాధానమివ్వు. సింహాసనం కంటే గొప్పది తన దగ్గర ఏముంటుంది గజముఖ? ఏమీ లేదు, కేవలం మా భిక్ష తప్ప. ఏమంటారు గురుదేవా శుక్రాచార్య?
పణంగా పెట్టదగిన విలువైనదేదో ఉంది వీరి దగ్గర. లేకపోతే వీళ్ళిద్దరు ఇంత ధైర్యంగా ఇక్కడ నిలబడలేరు. ఏమిటా విలువైనది?
గురువర్య శుక్రాచార్య, మీరు చాలా పెద్ద తప్పు చేశారు తెలుసా? మీరు ఇలా చేస్తారని నేను ఏమాత్రం ఊహించలేదు. మీరు ఎంతో పెద్ద పథకమైతే వేశారు గాని అందులో చాలా పెద్ద లోపం ఉంది.
లోపముందంటారా? అది నేను వేసిన పథకంలోనా? <laughs> లేదు మహాదేవపుత్ర శ్రీ గణేశ, నిజానికి మీరే దేవతల పరాజయాన్ని అంగీకరించలేకపోతున్నారు. మీ ముందున్న వాస్తవాన్ని మీరు గ్రహించండి. మీరే చూశారుగా, మా అసురులు విజయం సాధించారు. మరి మీరు ఏ లోపం గురించి మాట్లాడుతున్నారు గణేశ?
అసురు గురువర్య, ఒక్కోసారి అత్యుత్సాహంలో పడి అతి ముఖ్యమైన విషయాన్ని మర్చిపోతుంటారు. మీ విషయంలో కూడా అదే జరిగింది.
మొదటి పందెంలోనే మీరు ఆయన పదవిని పణంగా పెట్టి ఉండాల్సిందే. అప్పుడు ఐరావతం, కల్పవృక్షం, కామధేనువు మీ సొంతమయ్యుండేవి. కానీ తమరు ఆ పని చెయ్యలేదు ఆచార్య. ఎందుకంటే మీ దృష్టంతా వాటి మీదే ఉంది. అతి లోపానికి లోనయ్యి మీరు దేవతల అత్యంత అమూల్య నిధిని మర్చిపోయారు.
ఏమంటున్నాడు గజముఖుడు? అయినా అసుర గురువు మర్చిపోయిన నిధులేమున్నాయి?
నాకు తెలియనిది ఇంకా ఈ దేవతల దగ్గర ఏమి మిగిలి ఉందో నాకేమీ అర్థం కావట్లేదు.
ఒక గొప్ప నిరుపమానమైన నిధి ఉంది అసురాచార్య. దానివల్లనే తమను నిరంతరం మార్గదర్శనం చేస్తున్నప్పటికీ ఈ అసురులు ఎప్పుడూ కూడా దేవతలను ఓడించలేకపోతున్నారు. ఆ నిధే వీళ్ళందరినీ కూడా దేవతలుగా మార్చిందాచార్య.
హోహోహో, మాకిప్పుడు అర్థమైంది. అమృతం.
అమృతమా?
సరిగ్గా చెప్పారు సేనాపతి కార్తికేయ. అమృతం ఇంకా సురక్షితంగానే ఉంది.
హా, అమృతం గురువర్య శుక్రాచార్య, అమృతం. దాని మీద అధికారం ఎప్పటికీ దేవతలదే.
గురువర్య, అమృతం వారి సొంతమంటున్నారు. వారి ఉద్దేశమేమిటి?
వారి ఉద్దేశం నేను చెబుతాను విను శుంభ. సర్వస్వాన్ని గెలుచుకున్నప్పటికీ నువ్వు ఎంతకాలం అని జీవించగలవు? 1000 ఏళ్ళు, 2000, ఎంత ఆరోగ్యంగా ఉన్నా సరే 4000 సంవత్సరాలు.
కానీ ఆ తరువాత ఏదో ఒక రోజు కాలం ముంచుకొస్తుంది. అదే మిమ్మల్ని మృత్యుముఖంలోకి తీసుకుని వెళ్ళిపోతుంది అసుర మహానాయక. మీరిలా వెళ్ళగానే ఇవన్నీ దేవతల దగ్గరికి రాక తప్పదు. ఎందుకంటే వారు మరణించటం అసంభవం కదా. ఆ అమృతం కారణంగానే దేవతలు అమరులయ్యారు.
ఏమిటి అసందర్భ ప్రేలాపనలు? ఇంద్రాసనం నేను గెలుచుకున్నాను కనుక అమృతం కూడా నాకే సొంతమవుతుంది.
లేదు అసుర మహానాయక, ఆ అమృతం మీద ఇంద్రుడికి మాత్రమే కాదు, దేవతలందరికీ సమానమైన అధికారం ఉంది. దేవతలకు రాజు గనక తను కేవలం దానికి సంరక్షకుడు మాత్రమే. లెక్కలేనన్నిసార్లు మహాశక్తివంతులైనప్పటికీ అసురులు అమృతాన్ని సాధించలేకపోయారు. అందుకోసమే దేవతలతో సమానంగా అమరులు కాలేకపోయారు.
అయితే గురువర్య, మీరే చెప్పండి మాకు ఆ అమృతాన్ని ఎలా సాధించుకోవాలి అని.
శుంభ, తమరు సరిగ్గా విన్నట్టు లేరు. అసుర గురువు ఏం చెప్పారు? అమృతం దేవతలందరి ఉమ్మడి ఆస్తి. అయినా ప్రథమ పూజ్యుణ్ణి నేను గనుక నాకు తెలియకుండా అమృతాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. అయినా మీకు ఆ అమృతం కావాలనుకుంటే దాన్ని సాధించే మార్గం ఒకటి ఉంది మహానాయక. దాన్ని సాధించాలంటే మీరు నాతో పాచికలాడి విజయం సాధించాల్సి ఉంటుంది. బాగా ఆలోచించుకోండి శుంభ. నా ప్రతిపాదన మీకు అంగీకారమేనా? మరి ఆట ఆరంభిద్దామా?
శ్రీ గణేశుడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? మన దగ్గర మిగిలింది కేవలం అమృతం మాత్రమే కదా. ఒకవేళ దాన్ని కూడా పణంగా పెట్టినా దేవతల సర్వస్వాన్ని కోల్పోయినట్టు అవుతుంది.
మీరే చింతించకండి సూర్యదేవా. గణపతికి చాలా స్పష్టంగా తెలుసు తను ఏం చేయబోతున్నాడనేది. మీరిక మౌనం వహించండి. ఈ క్రీడని జరగనివ్వండి. ఈసారి మాత్రం పాచికల ఫలితం ప్రయోజనకరంగానే ఉంటుంది.
అయితే సరే, ఆట జరుగుతుంది, తప్పక జరుగుతుంది.
సర్వస్వాన్ని పోగొట్టుకుని కూడా ఏ ధైర్యంతో ఆడతామంటున్నారు వీరు. గణేశుడి తెలివితేటలు అసామాన్యం. ఆయన అమృతం లేకుండా విజయం సాధించిన అది విజయమైతే కాదు కదా.
ఆట తప్పక సాగుతుంది. కానీ
ఇంకా ఏముందని కాని అనడానికి?
ఆటకి ఒకటే నియమం మహానాయక. మీరు దేవతల నుండి గెలిచిన దాంతో పాటుగా మీ సర్వస్వాన్ని పణంగా పెడితే మాత్రమే ఆట సాగుతుంది.
నాకు అంగీకారమే.
మీకు మా షరతులు అంగీకారమైతే ఆలస్యం ఎందుకిక? ఆటను ఆరంభిద్దామా?
శివపుత్రులారా, ఈ ఆరంభమే మీకు అంతం. నువ్వీ పాచికలను చూస్తున్న విధానమే చెప్తోంది నువ్వింతకు ముందు ఎప్పుడు ఈ జూద క్రీడలో పాల్గొననే లేదు, అంతే కదా గణేష?
ఏం చెయ్యమంటారు అసురనాయక శుంభాసుర? మా కైలాసంలో ఇలాంటి ఆటలు ఎప్పుడైనా ఆడితే కదా. మాకు పందాలు కాయటం రాదు. అక్కడ ఈ ద్యూత క్రీడం నిషిద్ధం కదా.
తప్పంతా నాదే. నేను నా బాధ్యతల్ని మర్చిపోయి పై పై ఆకర్షణల ప్రభావంలో పడి శత్రువులతో ద్యూత క్రీడలో పాల్గొన్నాను.
రండి, ఇంకైనా మాటల ప్రతాపం చాలిస్తారా? రోజంతా కబుర్లతోనే కాలం గడుపుతారా? లేక క్రీడా ప్రతాపం కూడా చూపిస్తారా?
అన్నయ్య, నాకు ఈ ఆటలు తుపాతులన్నీ అర్థమయ్యాయి.
అవును గణేష, ఈ ఆట చాలా నీతి నిజాయితీలు కలిగినట్లుగా ఉంది. లేకపోతే అసుర సామ్రాట్ ఈ క్రీడను ఎందుకు ఎంచుకుంటారు?
నేను ఇంకా ఆలస్యం చెయ్యను. ఇవ్వండి మహాసురా, ఆ పాచికలు ఇవ్వండి.
పాచికలు ఇమ్మంటున్నాడేమిటి?
పార్వతీ తనయుడు పాచికలు వేస్తే ఏమవుతుంది?
మీరేమీ సంకోచించకండి, ఇలా ఇవ్వండి పాచికలు.
పాచికలు నీకెందుకు ఇవ్వాలి? నేనే వేస్తాను గజముఖ బాలక, అవి నేనే వేయాల్సుంటుంది.
ఆ నియమం అప్పుడే మునిగిపోయింది. మరి ఈ పరిస్థితి తమరు పాచికలు వేసినందుకే దాపురించింది. ఇది ఒక సరికొత్త నిజమైన పథకం. అందువల్ల పాచికలు కనుక పడ్డాయంటే అవి ఖచ్చితంగా మా ప్రథమ పూజ్య గణేశుడే వేయాలి. తమరికిది అంగీకారమైతేనే ఆటని ఆరంభిద్దాం, లేదంటే లేదు. అప్పుడు అమృతం మా వద్దే ఉండిపోతుంది అంతే.
ఏయ్, మీరిద్దరూ ప్రథమ పూజ్యుడు దేవసేనాధిపతులు కావచ్చు, అది మీ స్వర్గంలో. ఆ స్వర్గం ఇప్పుడు మీది కాదు. ఇంకో మాట మరవకండి, మీరంతా మా రాజసభలో ఉన్నారు. ఇక్కడ మీ దేవతలంతా దిక్కులేని వారిలా నిలబడ్డారంతే. అందువల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను నిర్బంధించే స్థితిలో లేరు. అర్థమైందా?
అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మీకు. అసుర మహానాయకుడైతే అది మీ రాజ్యసభలో మాత్రమే. కాని గుర్తుంచుకోండి, మృత్యువును జయించలేదు మీరు. ఎందుకంటే అమృతం ఇంకా మా చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఈ పందెం ఆ అమృతం కోసమే వేశాము.
అందువల్ల మేము ఎంత కావాలన్నా నిర్బంధించే స్థితిలోనే ఉన్నామని తెలుసుకోండి.
ఈ వ్యర్థ వివాదాల వల్ల ఎటువంటి లాభం లేదు. ఇక పాచికలు గణేశుడికివ్వండి, తనే పందెం వేస్తారు. ఫలితాన్ని పాచికలే నిర్ధారిస్తాయి.
ఇవి మాయాపాచికలు ఎవరు వేసినా ఫలితం మాకే అనుకూలం. ఒక్కసారి అమృతం ఈ అసురులకు సొంతమవ్వని మీకు తగిన గుణపాఠం నేర్పుతాను, కాసుకోండి.
కుమార కార్తికేయుల వారు మమ్మల్ని మాట్లాడవద్దన్నారు. దానికి నేను చాలా చింతిస్తున్నాను. గణేశుల వారే ఈ కఠినమైన పరిస్థితుల్లో మమ్మల్ని బయటపడేయగలరు. అదే కోరుకుంటున్నాను నేను.
ఈ పరిస్థితికి తమరే కదా కారణం.
చేసిన తప్పుకి ఏ శిక్ష అనుభవించడానికైనా సిద్ధమే. కానీ నా వల్ల జరిగిన తప్పు ఇంకోసారి జరగదు, నేను మాటిస్తున్నాను. నేనిప్పుడు కోరుకుంటున్నది ఒక్కటే, అమృతం మన చేయి దాటిపోకూడదు.
ఓ గణపతి, ఇంకా ఆలస్యం ఎందుకు? పాచికలు వెయ్యి.
ఏమైంది గణేష? కానివ్వు, పాచికలు వేయి.
అది కాదన్నయ్య, నాకు ఈ పాచికలు వేసే అలవాటు లేదు కదా. జూదంలో పాలు పంచుకోలేదు, అందులోనూ ఎంత పెద్ద పందెం అమృతం, అందుకే కొంచెం సంకోచిస్తున్నానన్నయ్య.
అరే సంకోచించుకో. పాచికలు చేతిలో తీసుకోవటం, ఇలా తిప్పటం, ఇలా వేయటం అంతే. అలా కాదు గణేష, ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు, నేను చూపిస్తాను. గురు శుక్రాచార్యుల వారు, మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే కనుక గణేశుడికి ఒకసారి పాచికలు వేసి చూపిస్తాను నేను ఎలా వేయాలో అని.
అలాగే, నాకే అభ్యంతరం లేదు. పైగా ఆశ్చర్యంగా కూడా ఉంది. మన మహాదేవుని పుత్రుడు ప్రథమ పూజ్య శ్రీ గణేశుడు నేర్చుకోవాల్సింది కూడా ఉందని.
ఇలా చూడు గణేష, ఎంత సులభము.
ఈ పాచికల్ని రుద్దడం, బలం కొద్దీ విసరటం ఇలా. అయ్యయ్యో, మీకు తగిలిందా? దయచేసి క్షమించండి, మిమ్మల్ని గాయపరచడం నా ఉద్దేశం కాదండి. మీకేం దెబ్బలు తగలలేదు కదా? మా గణేశుడే కాదు, నేను కూడా ఎప్పుడూ పాచికలను వేయటం అలవాట్లేదు మాకు.
అందుకే చెప్పాను పాచికలు నేనే వేస్తానని. ఇంకా పాచికలు మీ తమ్ముడికివ్వు. ఆటని మొదలుపెట్టు.
అయితే అలాగే చేద్దాం. ఇక తీసుకో గణేష, వీటిని నువ్వే వెయ్యి.
ఇప్పుడేమైంది? ఎందుకు ఆగిపోయావు?
శుంభయ్య గారు, మీరు అనుమతిస్తే అభ్యాసం కోసం ఒక పందెం వెయ్యనా?
అభ్యాస పందమా?
హా, అభ్యాసం కాసు విద్య అన్నారు కదా, ఒకసారి వేస్తాను. అందుకే ఈ క్రీడని అవగతం చేసుకోవడానికి ఒక పందెం ఊరికే వేసి చూసుకోవడం మంచి పని కదా. అమృతం పందెం ఆ తర్వాత కట్టుకుందాం, సరేనా?
లేదు శ్రీ గణేష, పందెంలోనే అమృతాన్ని పణంగా పెట్టాలి. అదే ఆటలో నియమం.
ఇదేమిటి శుక్రాచార్య, దేవేంద్రుడికి పనంగా ఏమీ పెట్టకుండానే ఎన్నో ఆటలు ఆడారు కదా. అప్పుడు అసుర మహానాయకుడు ఆటల్లో ఏమీ పనంగా పెట్టకుండానే ఆడారు. మరి నా విషయంలో ఈ భేదభావం ఎందుకు చూపిస్తున్నారు చెప్పండి? నా ఉద్దేశం ఈసారి ఆటలో పనంగా ఏదీ లేకుండానే ఆడదామని కాదు, అమృతాన్ని తర్వాత పందెంలో పెడదామని.
నీ దగ్గర ఇంకేముంది గణేష నువ్వు నాతో పందెం కట్టడానికి? సర్వస్వం నా సొంతమైపోయింది, నా సొంతం.
అదేమిటో చెప్పాలనుకుంటే మీరు నాకు అభ్యాస పందెం వేసే అవకాశం ఇవ్వాలి.
కానివ్వండి, ఒక ఆట అభ్యాసంగా ఆడిన వెంటనే అమృతమే.
చూడు, గురుదేవుడు అనుమతిచ్చారుగా. ఇప్పుడు చెప్పు, పణంగా ఏం పెట్టబోతున్నావు?
ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆటలో మేమే విజయం సాధిస్తాం.
వద్దు వద్దు గణేష, నేనేమాత్రం ఒప్పుకోను. అంత మహత్తరమైన దాన్ని, అంత పెద్దదాన్ని పణంగా పెడుతున్నావంటే దీని గురించి మరొకసారి ఆలోచించుకో గణేష.
అంటే పణంగా పెట్టేది మహత్తరమైనది, గొప్పది, బాగుంది, చాలా బాగుంది.
ఇదే నా నిర్ణయం అన్నయ్య. ఎవరు కాదన్నా దాన్ని అభ్యాస క్రీడలో పనంగా పెడతాను.
అదే మా మూషిక వాహనం.
మోసం చేసేవారికి మన తెలివితేటలతో గుణపాఠం చెప్పక తప్పదు.